హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో రొటీన్గా ఆనియన్ సమోసా కాకుండా ఇలా ఎగ్ సమోసాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఎగ్ సమోసా తయారు చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి, ఒక కప్పు వరకు మైదా పిండి, ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయిన తర్వాత ఇందులో 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకొని ఇది కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కొద్దిగా చేతిలో పెట్టుకుంటే ఇలా వచ్చే విధంగా కలుపుకుంటే చాలు. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని మరీ మెత్తగా కాకుండా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి అనేది ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలండి. దీనిని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత దీనిని ఇలా సిలిండ్రికల్ షేప్లో రోల్ చేసుకోవాలి. ఇలా ఈ పిండిని బాగా రోల్ చేసుకున్న తర్వాత దీనిని మనం ఇప్పుడు ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకోవడం వల్ల ప్రతి పార్ట్ అనేది మనకి ఈక్వల్గా వస్తుందన్నమాట. సో మనం ఈ పిండితోనే సమోసాకి కావాల్సిన షీట్స్ని తయారు చేసుకుంటాం అన్నమాట. సో ప్రతి పార్ట్ అనేది ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు ప్రతి ముద్దని తీసుకొని ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని చపాతీని ఎలా రోల్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా పిండిని చల్లుకుంటూ దీన్ని రోల్ చేసుకోవాలి. ఇలా దీనిని ఎంత వీలైతే అంత పలుచగా రోల్ చేసుకోవాలి. ఇలా పలుచగా రోల్ చేసుకోవడం వల్ల మనకి షీట్స్ అనేవి కొంచెం థిన్గా వస్తాయి, లేకపోతే మందంగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా చపాతీలన్నిటిని రోల్ చేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ రోల్స్ని మనం పెనం మీద వేసుకొని రెండు వైపులా లైట్గా రోస్ట్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా రోస్ట్ చేయొద్దు, మరి ఆయిల్ అస్సలు వేయకూడదండి. సో ఇలా రోస్ట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకదాని మీద ఒకటి పెట్టేసి నాలుగు వైపులా ఉన్న సైడ్స్ని కట్ చేసేయాలండి. ఇలా కట్ చేయడం వల్ల మనం మధ్యలో ఉన్న షీట్స్తో సమోసాలు ప్రిపేర్ చేసుకుంటాం. మనం కట్ చేసిన సైడ్ వాటిని వేస్ట్ చేయకుండా వీటిని రోస్ట్ చేసి మనం సమోసా మధ్యలో ఉన్న స్టఫ్కి యూస్ చేసుకోవచ్చు. సో చూసారుగా, ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో మనకి సమోసా షీట్ అనేది ఏర్పడింది. సో ఈ షీట్స్తోనే మనం సమోసాని ప్రిపేర్ చేసుకుంటాం. సో ఇలా అన్నిటినీ ఒకదానితో ఒకటి తీసేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ సమోసాలకు కావాల్సిన స్టఫ్ని రెడీ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీరా వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇవి లైట్గా రోస్ట్ అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఉడికించిన గుడ్లను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీకు కావాలంటే ఎల్లోస్ని కూడా వేసుకోవాలంటే నేను కొద్దిగానే వేసాను. సో ఇలా ఎగ్స్ని కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ ఎగ్స్ మరియు ఆనియన్స్ బాగా రోస్ట్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఇది బాగా మిక్స్ అయ్యే విధంగా ఇలా కలుపుకోవాలన్నమాట. ఈ స్పైసెస్ అన్నీ కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి మీకు నచ్చితే పుదీనా కానీ కొత్తిమీరను కానీ వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత దీనిని ఒక 10 నిమిషాలు చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ముందుగా స్టఫ్ లేకుండా ఎలా తయారు చేసేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఇలా మడిచేసుకున్న తర్వాత ఇందులో స్టఫ్ పెట్టి ఇలా క్లోజ్ చేయాలి. ఇలా స్టఫ్ పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా క్లోజ్ చేసి మనం కొద్దిగా మైదా పిండి మరియు వాటర్ కలుపుకున్న మిశ్రమాన్ని దీనికి అంటించేస్తే ఇది పూర్తిగా అతికిపోతుందండి. సమోసా షేప్ వచ్చేసింది. క్లియర్గా చూడండి. ఫస్ట్ ఇలా మడిచేసుకున్న తర్వాత మరలా దాన్ని ఇలా మడిచి ఇందులోకి మనం తయారు చేసుకున్న స్టఫ్ని పెట్టేయాలి. ఇలా స్టఫ్ పెట్టేసుకున్న తర్వాత మిగిలిన వాటిని మన సమోసా షేప్లోకి క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకునేటప్పుడు మనం కొద్దిగా మైదా పిండి మరియు వాటర్ కలిపిన దాన్ని అంటించేస్తే ఇది పూర్తిగా అంటిపోతుంది. సో మనకి లోపల ఉన్న స్టఫ్ బయటికి రాకుండా ఇలా చేసుకోవాలన్నమాట. సో మనం ఇలా సమోసా షీట్స్ అన్నిటిలోకి స్టఫ్ పెట్టేసి క్లోజ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఒక ప్యాన్లో ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఇలా అన్ని సమోసాలను వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కొద్దిగా చల్లారాక సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఎప్పటిలాగా ఆనియన్ సమోసా కాకుండా ఇలా ఎగ్ సమోసాను ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, చాలా ఈజీ. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఎన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.